హలో అండి, అందరికీ నమస్తే. మా చెల్లెల అమ్మాయి పెళ్ళయిన తర్వాత అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను అనమాట. అయితే వెళ్ళిన రెండో రోజు అనమాట అండి ఇదంతా కూడాను. మా మేనగోళ్ళ పుట్టినరోజుకి షాపింగ్ చేశాను అనమాట. తిరిగిన 3 షాపులే కానీ చాలా టైం పట్టేసిందండి, ఇంటికి వచ్చాను అనమాట. అయితే తమ్ముడిని నేరేడు పళ్ళు తెమ్మంటే తీసుకొచ్చాడు. వరుసగా 2 రోజులు తీసుకొచ్చాడు అనమాట. లాస్ట్ ఇయర్ అయితే అన్నయ్య తీసుకొచ్చాడండి, అప్పుడు కూడా బాగానే తిన్నాం అనమాట. అయితే మొత్తానికైతే మేము అన్నయ్య వాళ్ళ అబ్బాయి పెళ్ళి ఉందన్నాం కదండి నానమ్మ ఊర్లో, ఆ పెళ్ళికి రెడీ అవుతున్నాం అనమాట. అప్పుడు ఆ బాక్స్ చేసి చూపించాను, మీకు షార్ట్లో కూడా పెట్టాను కదా. మొత్తానికైతే పెళ్ళింటికి వచ్చాం అనమాట అండి. ఇది ఒక తాతయ్య వాళ్ళ ఇల్లు అనమాట అండి.
ఆ తాతయ్యకి తన మునుమనవడు అవుతాడండి. మొత్తం కుటుంబంలోని ఇప్పుడు పెద్ద మనవడు అనమాట. ఆ తర్వాత జనరేషన్కి తినతోనే స్టార్ట్ అయింది పెళ్ళి అనేది.
తన పెళ్లి పనులన్నీ కూడా తనే బాధ్యతగా చేసుకున్నాడు అనమాట అండి. మొత్తానికైతే ఇదిగోండి ఇక్కడ ముగ్గురు తాతయ్యల ముచ్చటగా ముగ్గురు కోడళ్ళు అనమాట ఇల్లు. తాతయ్యలు అయితే లేరనమాట అండి. అయితే ఇక్కడ ఒక తాతయ్య ఇల్లు అనమాట అండి. ఆ తాతయ్య మనవాళ్ళు ఇలా కట్టుకున్నారనమాట అండి. ఇద్దరు ఒకేలా కట్టుకున్నారనమాట. మేము సాయంత్రం వెళ్ళిపోతామని తెలిసి మా వదిన మరదలు ఇక్కడ గోరింటాకు కోసారనమాట. ఇది ఒక చిన్నాన్న ఇల్లు అనమాట అండి. అస్సలు మా చిన్నాన్న వాళ్ళ అబ్బాయి అనమాట. చాలా తను కూడా చాలా రెస్పాన్సిబిలిటీగా ఉంటాడనమాట. అదిగోండి మా మరదలు అనమాట అండి. మా పిన్ని అయితే ఏ డబ్బా ఖాళీ ఉంచదండి, అలాగే ఏ ప్లేస్ను కూడా ఖాళీగా ఉంచదనమాట. మొక్కలతో నింపేస్తుంది ఇల్లంతా కూడాను. అంత బాధ్యతగా కూడా చక్కబెడుతుంది అనమాట. చాలా ఓపిక అండి బాబు మొక్కల విషయంలో అయితే మటుకి. ఇల్లు మొత్తం మొక్కలతో నింపేస్తుంది అనమాట. ఇది ఇంకో అక్కయ్య వాళ్ళు ఇక్కడ కట్టుకున్నారనమాట.
ఒకప్పుడు ఇక్కడ పెంకుటిల్లు ఉండేదనమాట. అంటే మా తాతయ్య వాళ్ళు ఉండేవారనమాట. తాతయ్య నానమ్మ ఇల్లు అనమాట. నానమ్మ ఎలా ఉంటుందో తెలియదు, ఊహ తెలిసాక తాతయ్య తెలుసు అనమాట. తాతయ్య కూడా ఇప్పుడు లేరనమాట. అప్పట్లో మేము ఇక్కడికే వచ్చేవాళ్ళం అనమాట తాతయ్య ఉన్నప్పుడు.
తాతయ్య ఇప్పుడు లేరండి. ఒక పెదనాన్నల అమ్మాయి అంటే అక్క అనమాట. ఈ స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారనమాట ఇక్కడ. దానికైతే అక్కడ పెళ్లి కొడుకుని చేసాక ప్రధానానికి వచ్చేసాం అనమాట అండి. అన్ని ముహూర్తాలు కూడా పొద్దుటే వచ్చాయి అనమాట. ఇదిగోండి అన్నీ సర్దేశారనమాట. వెళ్ళగానే వెళ్ళిన తర్వాత ప్రధానం కరెక్ట్ టయానికి చేస్తారండి. చేసిన తర్వాత అమ్మాయి చేత అందరికీ కూడా తాంబూలాలు అనేది ఇప్పించారనమాట. ఈలోగా ఇక్కడ ఏంటంటే అక్కడ ఉన్న చిన్న ప్లేస్లోని పందిరి అనేది చాలా బాగా వేశారనమాట అండి. మామిడికాయలతో ఇలా తోరణాలు అనమాట అండి. అలాగే కొబ్బరాకులతో ఇలా తయారు చేశారనమాట. ప్రధానానికి అంతా కూడా రెడీ చేసి తాంబూలాలు ఇస్తున్నారనమాట అండి. ఇక్కడ వెళ్ళిన వాళ్ళకి ఇలా డ్రింకులు ఇచ్చారనమాట. తర్వాత స్వీట్ హాట్స్ కూడా పెట్టారనమాట అండి. ఇలా స్వీట్ హాట్లు పెట్టిన తర్వాత టిఫిన్లు కూడా పెట్టారనమాట అండి. నేనైతే ఇలా టిఫిన్ తినేసిన తర్వాత ఆ ఊర్లోనే మా పిన్నాళ్ళు ఇల్లు అనమాట అండి. రీసెంట్గానే కట్టుకున్నారనమాట. మా తమ్ముడు అనమాట ఇదంతా కూడా కట్టించాడు సొంత ఊరిలోనే. తను కూడా చాలా బాధ్యతాయుతంగా ఉంటాడండి. చాలా బాగా చదువుకున్నాడు. మార్కులు కూడా చాలా బాగా వచ్చాయన్నమాట అండి ఇంటర్లోనమాట. అందువల్ల సీటు కూడా మంచి కాలేజీలో వచ్చింది. బాగా చదువుకున్నాడు, మంచి జాబ్ అనమాట అండి. మొత్తానికైతే ఖాళీ ప్లేస్లోని పిన్ని ఇలా చిన్న చిన్న మొక్కలు వేసిందనమాట. కొన్ని పువ్వులు కూడా కోసుకున్నాం అనమాట అండి వెళ్ళేటప్పుడు.
మా మరదలు అవి నాటు గులాబీలు కదండి, స్మెల్ వస్తుందని చూసిందనమాట. ఈలోగా మీదకి వెళ్ళామన్నమాట అండి. పైన అనమాట అండి కట్టుకున్నారు. లోపల ఇంటీరియర్ అంతా కూడా ఈ మధ్య చేయించారనమాట. ఇదిగోండి మా పిన్ అనమాట. మా మేనగోడలు బర్త్డే ఉంది కదా, పిలుస్తుందనమాట అండి. మన బర్త్డేకి రావాలి, గిఫ్ట్ తేవాలని చెప్తుందనమాట. అందుకు నవ్వుకుంటున్నాం అనమాట.
అక్క వాళ్ళ ఇల్లు అది కూడా అక్కడే, కానీ వెళ్ళడానికి టైం సరిపోలేదనమాట.
పిన్ని డ్రింక్ ఇస్తే తాగేసి కొంతసేపు మాట్లాడుకొని వచ్చాం అనమాట. మళ్ళీ పెళ్ళికొడుకు ఊరు అంటే మా నాన్నమ్మ ఊరు వచ్చాం అనమాట. ఇక్కడ వదిన మరదళ్ళు ఇలా రోకళ్ళతో చేయాలన్నమాట. అది వదిన నేను చేశాను అనమాట, మా చేత చేయించారు.
ఏంటంటే రోకల్లో ఒకళ్ళు వదిన ఒకటి మరదలు వరుస అయిన వాళ్ళు పట్టుకోవాలంటండి. మనకి పెళ్ళి అనగా కొన్ని కొన్ని విషయాలు తెలుసండి, కొన్ని కొన్ని విషయాలు తెలియదు అనమాట. అంటే వయసుకు అనమాట, పెద్దవాళ్ళకి అందరికీ తెలుస్తుంది అనుభవం కొద్దీను. మనకి కొంచెం చిన్నవాళ్ళకి అన్నీ తెలియదు కదండి. ఏదో పెళ్ళికి వెళ్ళడం చూసేయటం అని అనుకుంటాం కదా, అలా అని కొన్ని కొన్ని మనం కూడా తెలుసుకుంటే బాగుంటుందన్నమాట. నేను ఇది రెండోసారి అండి ఇలా చేయటం. కొన్ని కొన్ని విషయాలు తెలుసండి, జీలకర్ర బెల్లం తలంబరాలు అని ముహూర్తం తాళి ఇలాంటివే తెలుసు అనమాట. కానీ చాలా వరకు ఏది ఎప్పుడు చేయాలన్నది కొన్ని కొన్ని తెలుసు అనమాట, తెలియదు. తెలుసుకోవాలి ఈసారి అయినా కూడా అని అనుకుంటున్నాను అనమాట. నేనే కాదండి, ఎవరైనా కొన్ని విషయాలు తెలియకపోతే తెలుసుకోవాలన్నమాట. మనకు ముందు ముందుకు కూడా చెప్పేవాళ్ళు ఉండరు కదా. అయితే మొత్తానికి ప్రధానానికి వెళ్ళాం కదండి. ప్రధాన ఆడపిల్ల వాళ్ళు ఇలా ఈ గిన్నెలు ఇచ్చారనమాట, ఇత్తడివి అనమాట. చాలా బాగుంది కదండి. చక్కగా ఇందులో ఫ్లవర్స్ వేసి పెట్టుకోవచ్చు అనమాట. మనకి కూడా ఉపయోగపడేది, చాలా బాగుంది.
ఈ చిన్న తంతు అనేది నేను కూడా చేశాను అనమాట అండి. మొత్తానికైతే అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసామండి. మళ్ళీ రిసెప్షన్కి వెళ్ళాలన్నమాట. అక్కడ కోసిన గోరింటాకు బాగా పండిందని రెండు చేతులకి పెట్టుకున్నానండి. మొత్తానికైతే ఆదివారం రిసెప్షన్ రోజు అనమాట. ఆ రోజు మా మేనగాడు పుట్టినరోజు అనమాట. మా నర్సీపట్నంలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళాం అనమాట. దుర్గాదేవి అమ్మవారి గుడికి వెళ్ళామండి. అక్కడ మా మేనగోడలు నాకు పోటీగా కుంకుమ పసుపుతో పూజ చేసిందనమాట ధ్వజస్తంభం దగ్గర. మొత్తానికైతే అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఇంటికి వచ్చామండి. ఇక్కడ మా మేనగోడలకు వచ్చిన గిఫ్ట్ ఇద్దరం ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఎదురుగానే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుందండి. అంటే మా మేనగోడలకు నానమ్మ అవుతుందనమాట. ఆ నానమ్మ వాళ్ళ ఇంట్లోనే పక్కన రెంట్కుంటున్నారనమాట. వాళ్ళు ఇచ్చారనమాట తనకి గిఫ్ట్ అనేది. అది ఓపెన్ చేస్తున్నాను అనమాట. అతి కష్టం మీద ఓపెన్ చేస్తామంటే చాలా టైం పట్టిందనమాట ప్లాస్టర్లు అవి తీయటానికి. మొత్తానికి గిఫ్ట్ అయితే బాగుందండి. తను కూడా హ్యాపీ ఫీల్ అయిందనమాట.
ఆ కవర్ అనేది చిరిగిపోకుండా జాగ్రత్తగా తీసామన్నమాట, అందుకే లేట్ అయిందండి.
మొత్తానికి అయితే నానమ్మ డబ్బులు కూడా ఇచ్చిందండి. అదేమో డిబ్బీలో వేసేసుకుందనమాట. చాలా చక్కగా డిబ్బీలో మటుకు వేసుకుందండి. వేసుకొని ఇది మొత్తానికి అయిపోయిన తర్వాత మేము రిసెప్షన్కి బయలుదేరాం అనమాట అండి. ఇంటి దగ్గర నర్సీపట్నం నుంచి మళ్ళీ మా నానమ్మ వాళ్ళ ఊరు వచ్చామన్నమాట. మా నానమ్మ వాళ్ళ ఊరు దగ్గర ఇక్కడ బుచ్చంపేట అని అమ్మవారి గుడి ఉంటుందన్నమాట. స్వయంగా అమ్మవారు అనమాట, వెలిసిన అమ్మవారు అనమాట. మొత్తానికైతే ఇక్కడ ఇలాగా వినాయకుడు లోపల ఉంటుందన్నమాట అండి. ఆ ఆకారంలోనే లోపల లక్ష్మీ సమేతంగా వినాయకుడు ఉంటారనమాట అండి. ఇది మా చిన్నప్పటి నుంచి గుడి చూస్తున్నాను అనమాట. ఒకరి కల్లోకి వచ్చి ఇలా కట్టమని చెప్పిందంటండి. ఇక్కడ నూకాల తల్లి అమ్మవారు ఉంటారనమాట. మొత్తానికైతే ఇది మా చిన్నప్పటి నుంచి మేము ఇక్కడ ఎక్కువ వస్తామన్నమాట అండి. నానమ్మ ఊరు వెళ్తే కంపల్సరిగా మేము అక్కడికి వెళ్తాం అనమాట అండి. ప్రతి ఆడపిల్లలు కూడా అందరూ కూడా వెళ్తారనమాట. మొత్తానికైతే వెళ్ళాం అనమాట. అక్క వాళ్ళు మేము అందరం కలిసి వెళ్ళాం అనమాట. ఇదిగోండి శివుడు ఇక్కడ కోనేరు ఉండేదండి అప్పుడు మా చిన్నప్పుడు అయితే. ఇదేమో ఇప్పుడు మళ్ళీ మార్చారనమాట అండి. మొత్తానికి చిన్న చిన్న కృష్ణుడి బొమ్మలు ఇవన్నీ కూడా భలే పెట్టారనమాట. మొత్తానికైతే బాగా డెవలప్మెంట్ చేశారండి. ఇక్కడ ఈ పక్కనే ఏంటంటే కోనేరు కూడా ఉంటుందన్నమాట, అది కూడా చూపిస్తాను. ఇక్కడ మా మేనగాళ్ళు షాపింగ్ అనమాట అండి. వెళ్ళి ఏం కొనలేదు కానీ నుంచుందనమాట. ఇదిగోండి ఇక్కడ లింగాకారంలోనే ఇలా కట్టారనమాట. ఈ లింగాకారంలోనే శివలింగం అనేది ఉంటుందన్నమాట. నా చిన్నప్పటి నుంచి ఉందండి ఇలాగే. తర్వాత ఇదిగోండి అమ్మవారి గుడి అనమాట. నూకాల తల్లి అమ్మవారు స్వయంగా వెలిసిన అమ్మవారు అనమాట. ఇక్కడ ఏమనుకున్నా కూడా నెరవేరుతాయండి, అంత మహిమగల అమ్మవారు అనమాట. మొత్తానికైతే అమ్మవారి గుడి ఇదనమాట అండి. అమ్మవారి గుడి వెనకాతలే పెద్ద మర్రి చెట్టు ఉంటుందన్నమాట. ఈ ఓడలతో మేము అప్పుడైతే ఉయ్యాలు ఊగేవాళ్ళం అనమాట అండి. ఇక్కడ మా నాన్నగారు ఎక్కువ మేకపోతుల్ని మొక్కు వేసుకునేవారు అనమాట, మొక్కు తీర్చుకునేవారండి. ఇదిగోండి కోనేరు అయితే అనమాట, శివలింగం పెట్టి కోనేరు అనమాట. కార్తీక మాసంలో చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా కట్టారనమాట. ఆ సైడ్ ఉండేది తీసి ఈ సైడ్కి పెట్టారనమాట. మొత్తానికైతే చాలా బాగుందండి. మా మేనగోడలు పరిగెట్టి వస్తుంటే అంటే నేను వీడియో తీయాలట, తీసానమాట తన సంతోషం మేరకు. మొత్తానికైతే అయిపోయిందండి. అక్కడ దర్శనం అది చేసుకొని వచ్చాం అనమాట. చిన్న చిన్న వీడియోలు తీసుకొని వచ్చాము. మళ్ళీ నానమ్మ ఊరు వచ్చాం అనమాట. రిసెప్షన్ అనమాట అండి ఆదివారం. అయితే మొత్తానికి ఇక్కడ ఏంటో చెట్టు ఉందన్నమాట అండి. వీటిని అయితే బీపీ పళ్ళు అని అంటున్నారనమాట, కానీ ఒరిజినల్గా ఏంటో తెలీదు. ఈ పళ్ళు మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. కనుక్కుందాం అనుకున్నాం కానీ మా పిన్నాళ్ళని అడిగి ఇంకా టైం సరిపోలేదనమాట. ఇదిగోండి ఇవే ఆ పళ్ళు అనమాట. చూడడానికి భలే ఉన్నాయి, పింక్ కలర్లోని, లోపల మెత్తగా జ్యూసీగా ఉందనమాట. నేనైతే టేస్ట్ చేయలేదండి, ఆ పేరేంటో తెలియదు అనేసి. మా మరదలు అది అయితే మట్టుకే తింటారు పిన్ని, బీపీ పళ్ళు అనమాట, బీపీ తగ్గుతుంది అని అన్నదనమాట. ఇది ఎంతవరకు అనేది నాకు తెలియదు. మీకేమైనా ఈ పళ్ళు గురించి తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అక్కడ చెట్లు ఎలా ఉన్నాయన్నమాట, అవి పళ్ళు కోసుకొని తీసుకొచ్చాం అనమాట. మొత్తానికైతే మధ్యాహ్నం రిసెప్షన్కి వెళ్ళిపోయాను అనమాట అండి. ఇది రిసెప్షన్ అనమాట. ఊరికి కొంచెం చివరిలో పెట్టారనమాట, తోటలోనమాట అండి. మొత్తానికైతే అక్కడ గాలి వేయలేదనమాట అండి. మంచి ఎండలో పెట్టారు కదా, అందువల్ల ఒకరికొకరు కచ్చిపులు ఇచ్చుకుని విసురుకుంటూ ఉన్నారనమాట. ఫ్యాన్లు వేరే చోట ఉన్నాయి, మనుషులు వేరే చోట ఉన్నాం అనమాట. మొత్తానికైతే అక్కడ కూడా భోజనం చేసేసి రిటర్న్ అయిపోయాం అనమాట అండి. తిరిగి మళ్ళీ అన్నయ్య వాళ్ళు ఇల్లు అన్నం చెప్పాం కదండి, ఇద్దరు ఒకేలా కట్టుకున్నాం అన్నారు కదా, ఆ ఇంటికైతే మటుకు వచ్చాం అనమాట. అక్కడ ఇదిగోండి డెకరేషన్ అనమాట. ఇది మటుకు బాగుందనమాట. చాలా పింక్ కలర్లో షేడ్ అనమాట అండి, బాగుంది. వస్తుండగా చిన్న చిన్న క్లిప్ తీసాను అనమాట. మొత్తానికైతే రిసెప్షన్ కూడా బాగానే జరిగిందండి, కాకపోతే ఎండ అనమాట. తిరిగి వచ్చేసిన తర్వాత అక్కడ తోటలు ఉంటే తోటలోకి వెళ్ళాం అనమాట అండి. జీడి మామిడి తోట, అక్కడ మధ్యలో ఒక 5-6 మామిడి చెట్లు ఉన్నాయన్నమాట అండి. వెళ్ళాం అనమాట సరదాగాను, ఎప్పుడు రాం కదా అని. మొత్తానికి తోటలోకి వెళ్ళిన వెంటనే ఇలా ఈ కలర్లో ఎల్లో కలర్లో పుట్టగొడుగులు కనిపించినాయి అనమాట అండి. బాగున్నాయని తీసాను అనమాట.
ఫస్ట్ అయితే మామిడికాయలు ఏం దొరకలేదండి. అలా అలాగా వెళ్ళగా ఒక్కొక్క చెట్టుకు ఉన్నాయన్నమాట. నేనైతే ఒక చిన్న మామిడికాయ కోసాను నాకు అందినంత మేరకును. అక్కడ 5 అయిపోయినా కూడా అసలు గాలి లేదనమాట అండి. మంచి ఎండ అనమాట. అక్కడ మొక్కలు ఉన్నా కూడా అసలు గాలి లేదండి. అందరికీ చెమటలు పట్టేసినాయి అనమాట. ఈ మామిడికాయ అనేది కోసుకొని ఏవో కొద్దిగా దొరికిన మామిడికాయలు తీసుకొని ఇంటికి వచ్చేసాం అనమాట. తిరిగి ఇంటికి వచ్చేసిన తర్వాత మా మేనగాళ్ళు బర్త్డే కేక్ పార్టీ అండి. మొత్తానికి మా తమ్ముడు షాప్ దగ్గర అరేంజ్ చేశాడనమాట. అందరం అక్కడికి వెళ్ళిపోయాం కొద్దిగా మళ్ళీ రెడీ అయిపోయి. ఇక్కడ ఏంటంటే మా మేనగోళ్ళ గురించి నేను చెప్పాలంటే అండి, ఆవిడ మైక్ ఇచ్చి నాకు చెప్పత్తా చెప్పు, నా గురించి ఏంటో చెప్పు, నేను ఏంటో చెప్పు అని సో చెప్పమందనమాట. ఏవో 2-3 మాటలు చెప్పానండి. చెప్పిన తర్వాత మొత్తానికి గడుసు పిల్ల అని చెప్పానమాట. కేక్ పార్టీ అయిపోయిందనమాట. కేక్ కటింగ్ అయిపోయిందంటే తనకి తినిపించింది అయిపోయింది. తర్వాత తన బర్త్డేకి తనే డ్యాన్స్ వేసుకుందనమాట అండి. చాలా బాగా వేసిందనమాట అండి డ్యాన్స్ అయితే మటుకి. మొత్తానికి మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసిందనమాట అండి. ఇదే అండి మా సమ్మర్ క్యాంప్ అనమాట. ఆ క్యాంప్లోనే పెళ్ళి అనమాట. మొత్తానికైతే బాగా జరిగింది అంతా కూడాను. మొత్తానికి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.